తన నటనతోనే కాకుండా అందంతోనూ ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు హీరో శోభన్ బాబు. తెలుగువారి అందాల నటుడు శోభన్ బాబు. గ్లామర్ హీరోగా పాపులరైన డీ గ్లామర్ రోల్స్లోనూ నటించి ప్రశంసలు అందుకున్న గొప్ప నటుడు శోభన్ బాబు. ఎక్కడ మొదలుపెట్టారో, ఎక్కడ ఆపేయాలో తెలిసి ఆచరించటం కొందరికి మాత్రమే సాధ్యం. అది శోభన్కు సాధ్యమైంది. ఇంతటి హుందాతనానికి, క్రమశిక్షణకు మారుపేరైన శోభన్ బాబుని ఓ నిర్మాత చేతులు పైకెత్తుతున్నాడని కొట్టాడట. శోభన్ బాబుని ఒక నిర్మాత కొట్టడమేంటి? ఆ నిర్మాత ఎవరు? అసలు ఏం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శోభన్ బాబుగారికి సినిమాలంటే ఎక్కడలేనిష్టం. ఎంతలా అంటే మల్లీశ్వరి సినిమాను 20 సార్లు పైగా చూశారట ఆయన. ఈ సినిమా ప్రభావంతోనే యాక్టరవ్వాలనుకున్నారట. ఇలా మద్రాసులో చదువుతున్నప్పుడు సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టిన శోభన్ బాబుగారు ఉదయం కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం నుండి స్టూడియోల వెంట తిరిగేవారు. అప్పుడే శోభన చలపతిరావుగా ఉన్న తన పేరును శోభన్ బాబుగా మార్చుకున్నారు. పొన్నులూరి బ్రదర్స్ వారు దైవబలం చిత్రంలో రామారావు సరసన ఒక పాత్రలో నటించే ఛాన్స్ దొరకటంతో నటించారు. ఈ సినిమా విడుదలైంది కానీ విజయవంతం కాలేదు. ఆ సమయంలోనే చిత్రపు నారాయణరావు నిర్మించిన భక్త శబరి చిత్రంలో ఒక మునికుమారునిగా నటించారు. ఆ సినిమా తర్వాత ఎన్టీఆర్ నటించిన లవకుశ సినిమాలో రామానుజుడిగా కనిపించారు. అప్పటికే పెళ్ళయి భార్యాపిల్లలతో ఉన్న శోభన్ బాబు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ, వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలను కూడా పోషించుకుంటూ తన స్థాయిని పెంచుకుంటూ వచ్చారు. ఆయన సినీ కెరీర్లో ఎక్కువగా ఒక నలుగురైదుగురు డైరెక్టర్స్తో సినిమాలు చేశాడు. K. S. Prakash Rao, K. Viswanath, Bapu, V. Madhusudan Rao, Raghavendra Rao, Dasari నారాయణరావులతో ఎక్కువగా శోభన్ బాబుతో సినిమాలు చేసి స్టార్ హీరోగా మారిపోయారు. అయితే శోభన్ బాబుతో ప్రత్యేక అనుబంధం ఉన్న దర్శకుడు దాసరి నారాయణరావు గారి కాంబినేషన్లో వచ్చిన తొలి సినిమా బలిపీఠం. చావుకు చేరువవుతున్న బ్రాహ్మణ వితంతువును పెళ్లి చేసుకుని, ఆమె జీవితంలో వసంతాన్ని కురిపించి, అపార్థాలకు గురయ్యే దళిత యువకుడి పాత్రలో శోభన్ బాబును తప్ప మరొకరిని ఊహించుకోవటం కష్టం. వీళ్ళిద్దరి కాంబినేషన్ సూపర్ హిట్ అవటంతో రెండో సినిమాగా శోభన్ బాబును హీరోగా పెట్టి కె. రామలక్ష్మి రాసిన రావుడు అనే నవల ఆధారంగా ఈ గోరింటాకు సినిమా తీద్దామనుకున్నారు. ఈ సినిమా నిర్మాత కాట్రగడ్డ మురారిగారిని అనుకున్నారు. ఈయనే శోభన్ బాబుగారిని కొట్టారట. ఈ నిర్మాత గురించి పెద్దగా ఎవరికీ తెలియకపోవచ్చు. ఎప్పుడో 40 ఏళ్ల క్రితం ఈయన సినిమాలు చేశారు. అది కూడా పట్టుమని 10 సినిమాలు కూడా లేవు. ఈడ్చి తన్నితే 9 సినిమాలు నిర్మించారు. ఆయన కొంచెం ముక్కొబ్బి. హీరో ఎవరైనా, దర్శకుడు ఎవరైనా తమకు నచ్చినట్టు సినిమా తీయాలనుకునే వ్యక్తి. అందుకే ఆయన ఇండస్ట్రీలో ఎక్కువ కాలం ఉండలేకపోయారు. ఈయన అసిస్టెంట్ డైరెక్టర్గా చాలా సినిమాలకు పనిచేశారు. యువచిత్ర ఆర్ట్స్ బ్యానర్ని స్థాపించి 1978లో కళాతపస్వి కె. విశ్వనాథ్తో సీతామహాలక్ష్మి సినిమాను నిర్మించారు. ఆ తర్వాత శోభన్ బాబుతో గోరింటాకు, రామ్జీతో జేగంటలు, కృష్ణంరాజుతో త్రిశూలం, శోభన్ బాబుతోనే అభిమన్యుడు, బాలకృష్ణతో సీతారామ కళ్యాణం, నారీనారీ నడుమ మురారి, వెంకటేష్తో శ్రీనివాస కళ్యాణం, నాగార్జునతో జానకీరాముడు చిత్రాలు నిర్మించారు. ఇందులో ఒకటి రెండు చిత్రాలు తప్ప అన్నీ సూపర్ హిట్స్ కావడం విశేషం. అసలు విషయానికి వస్తే 1978లో కె. విశ్వనాథ్తో సీతామహాలక్ష్మి సినిమాను నిర్మించిన ఆయన ఆ తర్వాత గోరింటాకు సినిమాను నిర్మించారు. ఇందులో శోభన్ బాబు, సుజాత, సావిత్రి నటించారు. ఈ సినిమా షూటింగ్ సమయంలో శోభన్ బాబు చేసిన పనికి కొట్టాల్సి వచ్చిందట. సినిమాలో గోదావరి ఒడ్డున ఓ సాంగ్ షూటింగ్ జరుగుతుందట. ఆ పాటలో శోభన్ బాబు పదే పదే చేతులు పైకెత్తుతున్నాడట. పాటకి డాన్స్ చేస్తూ ఆయన అలాంటి మూమెంట్స్ ఇస్తున్నారు. వద్దు అని చెప్పినా పదే పదే అదే చేయటంతో నిర్మాత కాట్రగడ్డ మురారిగారికి కోపం వచ్చిందట. ఎంత చెప్పినా అదే చేస్తున్నాడని చేతిలో ఏదుందో కూడా చూడకుండా శోభన్ బాబుపై విసిరేశాడట. దీంతో సినిమా టీమంతా షాకైందట. అయితే ఆయన అలా చేయటం వెనుక శోభన్ బాబుతో ఉన్న స్నేహమేనట. ఇద్దరి మధ్య ఏరా పోరా అనుకునే స్నేహం ఉండేదట. ఆ స్నేహంతోనే కొట్టినట్టు కాట్రగడ్డ మురారి ఓ షోలో చెప్పారు. ఇలా ప్రేమతో జరిగింది తప్ప అదేదో కావాలని చేసిందని కాదని, కానీ ఈ సన్నివేశంలో మాత్రం నిజంగానే కోపంతో ఆ పని చేశానని కాట్రగడ్డ మురారి చెప్పుకొచ్చారు. కాగా 78 ఏళ్ల వయసులో 2022 అక్టోబర్ 15న ఆయన మరణించారు. ఇదిలా ఉంటే ఈ గోరింటాకు సినిమా శోభన్ బాబు కెరీర్లో గొప్ప సినిమాగా నిలిచింది. బేవర్స్ తండ్రితో గొడవపడి పట్టుదలతో చదువుకునే వ్యక్తిగా, బాధ్యతగల మనిషిగా, తనను ఆదరించిన వారిని, ఆరాధించిన వారిని ఎవరినీ అసంతృప్తికి గురిచేయకుండా తానే సతమతమయ్యే పాత్రలో హుందాగా, అందంగా నటించారు మన సోగ్గాడు. ఈ సినిమాలో మనం మరిచిపోలేని మరో పాత్ర స్వప్న. ఈ పాత్రలో సుజాతగారు అద్భుతంగా నటించి మెప్పించారు. మరో ప్రధాన పాత్ర మహానటి సావిత్రిగారు చేశారు. ఎప్పుడూ డైలాగులతో సినిమాలను దట్టించే దాసరి మహానటి సావిత్రి పాత్రకు చాలా తక్కువ డైలాగులు రాశారు. ఆమెకు డైలాగులు ఎందుకు? ఆమె కళ్ళతో, పెదాలతో మాట్లాడేస్తుంది కదా అనేది ఆయన నమ్మకం. అదే నిజం కూడా. అయితే స్టార్ హీరోయిన్ మహానటిని ఆ అనామక పాత్రలో చూడటం చాలా మందిని బాధించిందనే చెప్పాలి. ఈ సినిమాలో చలం, రమాప్రభలు నటించిన పాత్రలు ఎప్పటికీ మరిచిపోలేం. కథలో వారి పాత్రలు అంత కీలకం. ఈ సినిమాకు ప్రాణం పోసిన మరో వ్యక్తి గురించి కూడా మనం చెప్పుకోవాలి. సంగీత దర్శకుడు కె.వి. మహదేవన్ గురించి అంత చక్కగా ఈ పాటలన్నిటినీ సమకూర్చారు. పాటలన్నీ హిట్టే. ముఖ్యంగా దేవులపల్లిగారు రాసిన గోరింటా పూసింది కొమ్మా లేకుండా పాట సాహిత్యం, సంగీతం, సావిత్రి నటన అద్భుతం. అంతేనా, మరో గొప్ప పాట వేటూరిగారు రాసిన కొమ్మ కొమ్మకో సన్నాయి కోటిరాగాలు ఉన్నాయి ఈ పాట సూపర్ హిట్ సాంగ్. అయితే ఈ సినిమా కథ మీద కోర్టు కేసులు కూడా నడిచాయి. ఈ కథ నాది అని ముప్పాళ్ల రంగనాయకమ్మ రామలక్ష్మి మీద, నిర్మాతల మీద, దర్శకుని మీద, పంపిణీదారుల మీద కేసు వేసింది. తాను రాసిన ఇదేనా న్యాయం నవలను కాపీ కొట్టారని అభియోగం మోపారు. ఇలా ఈ సినిమా చాలా అవాంతరాలతో పూర్తయి అక్టోబర్ 12, 1979న రిలీజైంది. సూపర్ హిట్టయింది. ఉత్తమ చిత్రం, ఉత్తమ దర్శకత్వం, ఫిల్మ్ఫేర్ అవార్డులను గెలుచుకున్నారు. ఈ సినిమాను దాసరి నారాయణరావు దర్శకత్వంలోనే హిందీలో మెహందీ రంగ్ లాయేగి టైటిల్తో వచ్చింది. ఈ సినిమాలో జితేంద్ర, రేఖ, అనితారాజ్ నటించారు. అక్కడ కూడా మంచి హిట్టయింది.